హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome back to making with Swarna. ఇవాళ మన రెసిపీ వచ్చేసి వేటకాళ్ళ చారండి. దీన్నే mutton paya అంటారు, mutton షారు అంటారు. ఎలా పిలిచినా కానీ ఇలా స్పైసీగా పెట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇవేనండి వేటకాళ్ళు. రెండు మూడు సార్లు శుభ్రంగా వేడి నీళ్ళలోనే వీటిని శుభ్రం చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. నా దగ్గర పెద్ద పాత్ర లేక కుక్కర్ పెట్టానండి, కానీ కుక్కర్లో నేను విజిల్స్ ఏం రానివ్వను. ఇప్పుడు ఈ కుక్కర్లో మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు బిర్యానీ ఆకులు, మూడు లవంగాలు, ఇంచి చెక్క, మిరియాలు ఒక చిన్న స్పూన్ వేసి ఈ లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద ముక్కలు వేసినా పర్వాలేదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పే వేసుకోవాలండి, సాల్ట్ వేస్తే అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇందులో నాలుగు స్పూన్లు కారం వేసుకోవాలి. మీకు ఇంత స్పైసీ వద్దనుకుంటే ఒక స్పూన్ తగ్గించుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసి వీటన్నిటిని ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో వేటకాళ్ళు వేసుకోవాలండి. ఇవి కూడా వేసి వీటిని కూడా రెండు మూడు నిమిషాలు ఇలా ఆయిల్లో కలుపుకోవాలి. వేయించకూడదు, ఇలా కలుపుకుని ఇప్పుడు ఇందులో మూడు లోటాలు నీళ్లు పోస్తున్నాను. మనం మూడు లోటాలు నీళ్లు పోస్తే రెండు లోటాలు వచ్చేంత వరకు ఈ చారును మరిగించాలండి. అప్పుడే చారు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. బాగా జలుబు చేసి నాలుక రుచిపోయినప్పుడు ఈ వేటకాళ్ళు చారు పోసుకుని తినండి. దెబ్బకు జలుబు గిలుబు పోతుంది, అంత బాగుంటుంది స్పైసీగా. ఇప్పుడు ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసి మూత పెట్టేసుకుని ఇరవై నిమిషాలు మరిగించుకోవాలండి. ఈ చారు ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుంది. బాగా చిక్కగా చక్కగా ఇలా మరిగించుకుని లాస్ట్లో కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకోవటమే. వేడివేడి అన్నంలో ఈ వేడివేడి చారు పోసుకుని తినండి. నాలుగుకి దెబ్బకు రుచి తెలియాలి, అంత బాగుంటుంది. బాగా స్పైసీగా తినే వాళ్ళకి ఈ చారు చాలా బాగుంటుందండి. మా ఇంట్లో మాత్రం ఎవరికి జలుబు చేసినా నేను ఇది కంపల్సరీ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడు ఇక వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి చారు పోసుకుని రెండు పొగలు వచ్చేలాగా ఇలా పోసుకుని చేయి కాలుతున్నా కానీ కలుపుకునేలా నాలుగు ముద్దలు తినండి, నోటికి దెబ్బకు రుచి తెలియాల్సిందే. స్పైసీగా ఈ చారు చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. Thanks for watching.